అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే ఏప్రిల్ పదిహేను తారీఖు అండి. రైతులకు సంబంధించి రైతు భరోసా ప్రభుత్వం ఇప్పటికే డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేస్తూ వస్తుంది కదా. ఈరోజు ఎన్ని ఎకరాల వరకు అయితే డబ్బులు మన అకౌంట్లో పడే అవకాశాలు అయితే ఉంది. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది, మిగతా వారికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ కావడం జరుగుతుంది, రైతులకు సంబంధించి వివిధ పథకాలు ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోను చివరి వరకు చూడండి, ఎండ్ వరకు అప్పుడే అర్థమవుతుందండి.
తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఉన్న రైతులకు రైతు భరోసా నిధులు అనేది రైతుల ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతాయా లేదా, జమ అయితే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు బంధు అనేది ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెట్టకుండా రైతుల ఖాతాలో రిలీజ్ చేశారు. ఈ సంవత్సరంలో రైతు రుణమాఫీ అనేది ఇరవై రెండు వేల కోట్ల వరకు అయితే రిలీజ్ చేసి రైతులను అయితే ఆదుకున్నారు కదా. మొత్తానికి తెలంగాణలో రెండో సంవత్సరం నుంచి రైతు భరోసా సాయం అనేది రైతులకు పంట పెట్టుబడి అయితే నిధులు అయితే అందిస్తున్నారు అన్నమాట. చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు, మాకు ఎక్కువ విస్తీర్ణం ఉంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, తక్కువ భూమి ఉన్నా కూడా తమకు నిధులు అనేది జమ కాలేదని. ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం ఏంటి, తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. వ్యవసాయ భూములు, వ్యవసాయేతర భూములు, అసెంట్ భూములకు సంబంధించి భూభారతికి సంబంధించి కొత్త చట్టం అయితే తీసుకురావడం జరిగిందండి సీఎం రేవంత్ రెడ్డి. ఇందుకు సంబంధించి రూల్స్ అనేవి మారాయన్నమాట. ఇందులో వచ్చేసి వ్యవసాయేతర భూములు, ఆబాది భూములు రికార్డులు అథారిటీ తయారు చేసి భూభారతి పోర్టల్లో అందుబాటులో ఉంచబడుతుంది. భూమి సర్వే, సబ్ డివిజన్లు, మ్యాప్లు, లైసెన్స్డ్ సర్వేలు తయారైతే చేస్తారన్నమాట. అన్ని ప్రక్రియలు కూడా ఎస్సీ, ఎస్టీ మహిళలకు సంబంధించి దివ్యాంగులకు ఉచిత లీగల్ సాయం అయితే అందిస్తారన్నమాట. సో ఇక ఇందుకు సంబంధించి అయితే అన్నిటినీ ఒకేసారి కాకుండా దశల వారీగా అమలు చేయనుంది. ఇక గ్రామ స్థాయి భూ రికార్డులు భూభారతిలో ఎలక్ట్రానిక్ అంటే అప్డేట్ అయితే చేస్తారు. ఇందుకోసం ఐదు రిజిస్టర్లు అయితే మెయింటైన్ అయితే చేస్తారనమాట. ఒకటి వచ్చేసి డిజిటల్గా గ్రామ స్థాయిలో విజ విలేజ్ అకౌంట్స్ అనేది నిర్వహిస్తారనమాట. ఇక రెండోది వచ్చేసి ఇందులో పాని ఉంటుంది, ప్రభుత్వ రిజిస్టర్, ట్రాన్స్ఫర్ రిజిస్టర్, ఇరిగేషన్ ఇలాంటివన్నీ అయితే ఉంటాయన్నమాట. ఇక సర్టిఫైడ్ కాపీ తీసుకోవాలంటే పది రూపాయలు. రెండో రికార్డు వచ్చేసి డిజిటల్ రికార్డులు. ఇందులో వచ్చేసి వ్యవసాయం, వ్యవసాయేతర భూములు, ఆబాది భూములు అనేది ఉంటుంది. సర్వే నెంబరు, మ్యాప్ ఇవన్నీ కూడా తయారు చేస్తారు. రెండో మూడోది వచ్చేసి తప్పుల సవరణ. ఏదైనా రికార్డ్ ఆఫ్ రైట్లో ఏమైనా తప్పులు ఉంటే వాటిని సవరి చేసుకోవడానికి ప్రభుత్వం నుంచి అరవై రోజుల పరిష్కారం చేస్తారనమాట. ఇక నాలుగోది వచ్చేసి లావాదేవీల సులభం చేసుకోవడానికి కొనుగోలు, గిఫ్ట్, తాకట్లు ఇటువంటి వాటికి నమోదు కాని ఒప్పందాలు. ఐదోది వచ్చేసి ఇక రెండు వేల పద్నాలుగు ముందు లావాదేవీలకు సంబంధించి. అదేవిధంగా ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే భూ ఆధార్ కార్డు అనేది అందిస్తారనమాట. ఇప్పటివరకు వివాదంలో లేని తాత్కాలికంగా పర్మనెంట్ భూ ఆధార్ కార్డు, యూనిక్ ఐడెంటిటీ అయితే ఇవ్వనున్నారనమాట. ఇవన్నీ కూడా కొంతమందికి అప్పీల్ చేసుకోవడానికి అవకాశం అయితే అందిస్తారనమాట. ఏదైనా పొరపాట్లు జరిగినట్లయితే వారికి సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారనమాట. అందరికీ అందుబాటులో ఉండే విధంగా మూడు మండలాల్లో అయితే పైలట్ ప్రాజెక్ట్ కిందగా వీటిని అయితే ఎంపిక చేయడం అయితే జరిగిందనమాట. ఏదైనా పొరపాట్లు ఉన్నాయా, వాటిని అప్డేట్ చేయాలా, ఎలాంటి సాంకేతిక సమస్యలు వస్తున్నాయి, ఇక ప్రజల నుంచి రైతుల నుంచి ఎలాంటి విజ్ఞప్తులు వస్తున్నాయి, ఇవన్నీ కూడా జోడించి మరోసారి విధానం అనేది రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం గతంలో ఉన్న విధంగా కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, ఇలా పెట్రోల్ బంకులు కావచ్చు, పౌల్ట్రీ ఫామ్లకు ఇవ్వకూడదని చెప్పేసి నిర్ణయించి వారికి డబ్బులు అనేది రాకుండా బ్లాక్ లిస్ట్లో పెట్టారు. సో ఇక మిగతా రైతులకు మాత్రం డబ్బులు అనేది జమ చేస్తారన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి దాదాపు డెబ్బై లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. అందులో యాభై నాలుగు లక్షల మందికి మాత్రమే ఈ రైతు భరోసా నిధులు అనేది జమ చేయడం జరిగింది. ఎకరాల వారీగా చూసుకున్నట్లయితే మొదటి విడత, రెండో విడత, మూడో విడత, ఇలా నాలుగో విడత వరకు ప్రభుత్వం ఆ నాలుగు ఎకరాల వరకు నాలుగు ఎకరాల పైనున్న రైతులకు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి ఐదు వేల కోట్ల చిల్లర అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. అయితే చాలామంది అడుగుతున్నారు రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఇంకా మిగిలిపోయిన రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది ఏందని అడుగుతున్నారు అనమాట. సంబంధించి ఐదు ఎకరాల వరకు ప్రభుత్వం అనేది రైతు భరోసా సంబంధించి శాతం మేర కంప్లీట్ అవుతుందని చెప్పారు. మిగతా రైతులకు సంబంధించి కూడా పర్సెంట్ కంప్లీట్ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇందుకు అనుగుణంగా ఆర్థిక పరిస్థితి రాష్ట్ర తన భారంగా ఉండడంతో బట్టి విడతల వారీగా రైతు భరోసా నిధులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. ప్రభుత్వం రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి వంద నుంచి రెండు వందల కోట్ల రూపాయలు అర్హత కలిగిన రైతులకు డీబీటీ పద్ధతిలో ఆర్థిక శాఖ నుంచి నేరుగా బ్యాంక్ టు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయితే జరుగుతుందన్నమాట. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మనకు ఇప్పటివరకు చూసుకున్నట్లయితే నాలుగు ఎకరాలు, నాలుగు ఎకరాల పైన, ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే నిధులు అనేది జమ కావడం అయితే జరిగిందట. సో ఇక మిగతా రైతులకు ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు, పది ఎకరాలు ఉన్న రైతులకు ఎప్పటి వరకు జమ అవుతుందని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. సాగు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క ఎకరాన్ని కూడా డబ్బులు అనేది రిలీజ్ చేసే విధంగా ప్రభుత్వం ఉన్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే వస్తుంది. మరొకటి వచ్చేసి సీలింగ్ విధానం కూడా విధించే అవకాశాలు అయితే ఉందట. దీనిపైన ప్రభుత్వం మరింత క్లారిటీ ఇవ్వాల్సి అయితే ఉంది. అయితే తెలంగాణలో రైతులకు సంబంధించి సీజన్ అనేది ముగుస్తూ వస్తుంది. ఎందుకంటే వరకు ఐదు వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే ఈ పథకానికి తొమ్మిది వేల ఆరు వందల కోట్లు ఖర్చు కావాలి. ఇంకా నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు అనేది లోటు బడ్జెట్ అయితే ఉంది. పథకం ఇప్పటికే కొనసాగుతూ ఉంది. దాంతోపాటు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తెలంగాణలో లిస్టులో పేరున్న వారికి సన్న బియ్యం కూడా అందిస్తున్నారు. తో పాటు ఇప్పుడు తెలంగాణలో ఐదు లక్షల కార్డులు అయితే జారీ చేస్తామని చెప్పారు. మరి ఇందుకు సంబంధించి కూడా ఇళ్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇందులో ప్రధానంగా మూడు వేల కోట్ల రూపాయలతో పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించాలని చూస్తున్నారు. పట్టాలు L one L two good news అయితే చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఈ పథకాలతో పాటు ఇప్పుడు రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వం రుణాల సేకరణ అయితే పడిందనమాట. నిధులు అనేది రైతులకు సంబంధించి ఈ నెల చివరాఖరికి రైతు భరోసా నిధులు అనేది ప్రభుత్వం జమ చేయాలని చూస్తుంది. ఇందుకు సంబంధించి వరకు పెండింగ్ లో ఉన్నటువంటి పాత బకాయిలు రైతు భరోసా ఎవరికి జమ కాలేదో వారితో పాటు కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి కూడా రూపాయి కూడా జమ కాలేదు అంటున్నారు. వారికి కూడా ప్రభుత్వం త్వరలోనే లోపే రైతు భరోసా నిధులు అనేది జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. నేడు రైతుల ఖాతాలో రైతు భరోసా విషయంలో ప్రభుత్వం నుంచి ఎవరికైతే డబ్బులు పడలేదో వారికి కొత్తగా వారికి నిధులు అనేది రైతుల ఖాతాలో అయితే నేరుగా అకౌంట్లో అయితే ట్రాన్స్ఫర్ అవుతాయి అనమాట. మీ ఫోన్లోకి మెసేజ్ అయితే వస్తాయి, ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. రాజీవ్ యువ వికాస్ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. నిరుద్యోగులకు నాలుగు లక్షల రూపాయల పథకం అయితే ఉంది కదా, ఏప్రిల్ పద్నాలుగు తారీఖు వరకు ఉంటే ఏప్రిల్ ఇరవై నాలుగు తారీఖు వరకు గడువు అయితే పొడిగించడం జరిగిందనమాట. అప్లికేషన్లు ఆఫ్లైన్లో అదేవిధంగా ఆన్లైన్లో కూడా దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి గుడ్ న్యూస్ చెప్పారు.